యాక్చువల్గా మా మదర్ గురించి చెప్పాలి అంటే చాలా చెప్పొచ్చు నేను. ఫస్ట్ ఆఫ్ ఆల్ తనకి ముళ్ళ కిరీటం అనేది ఓన్లీ ఒక ఆఫీస్లోనే కాదు, ఇంట్లో కూడా ఉంది. యాక్చువల్గా నేను solo life, I'm leading the solo life, but మా మదరే నా కిడ్స్ని చూసుకోవడం అదంతా ఎవ్రీథింగ్ తనే చూసుకుంటూ ఉంటారు. అవుట్ ఆఫ్ 9 ఇయర్స్ ఆల్మోస్ట్ నేను ఒక 5 to 6 ట్రాన్స్ఫర్స్లో వెళ్తూ ఉన్నాను. ఎప్పుడూ ఏడవడమే ప్రతి ట్రాన్స్ఫర్కి. But she has supported me a lot and she has given me a mantra not to quit the job as well as not to give up in life. So I'm very thankful to her. And maybe తను లేకపోతే నా జాబ్ లేదు, నేను లేను. ఈ జాబ్ చేస్తున్నాను అంటే కేవలం తన వల్లనే. మైట్ బి తను సపోర్ట్ చేయకపోతే నా కిడ్స్తో నేను వెళ్ళడం అవన్నీ పాసిబుల్ అయ్యే ఛాన్స్ లేదు. But I love you so much mom, and happy retirement for this.
I'm Malathi Prabha, working as administrative officer in LIC of India, Zonal Office, Cyberabad, Hyderabad. She's my sister S. Vasundhara, and we feel proud to be her sister. And first of all, I want to thank my parents. ఎందుకంటే వాళ్ళు చాలా మా అందరినీ ఉన్నత ఉన్నత చదువులు చదివించారు మేడం. సో మేము కూడా వాళ్ళకి తల వంచి చాలా మర్యాదపూర్వకంగా అందరితో ఉన్నత చదువులు చదివాము. మా పెద్దక్క ఎస్బీఐ బ్యాంక్ మేనేజర్గా రిటైర్ అయింది. మా రెండో అక్క తను కూడా she has completed a doctorate and she has completed. మేమందరం కూడా బాగా చదివాం. మా బ్రదర్స్ అందరూ కూడా బాగా చదివున్నారు. మా మదర్ ఒక కోరిక ఉండింది, మా అక్క రిటైర్మెంట్ చూడాలనుకుంది, కానీ తను లేదు ఈరోజు. మేము చాలా బాధపడుతున్నాం దాని గురించి. My father has given his wishes and we all pray God to give her good health, wealth and prosperity. Thank you.